హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ maramarala undalu చేస్తున్నానండి. మా బాబు వీటిని ఎప్పటి నుంచో చేయమని అడుగుతున్నాడు, కొనిపెట్టమని అడుగుతున్నాడు. యాక్చువల్గా నేనే చేసి పెడతానని ప్రామిస్ చేశానన్నమాట. దానికోసం నేను ఒక త్రీ కప్స్ మరమరాల్ని ముందుగా కొంచెం అలా వేయించుకున్నాను. ఎక్కువ కాదు, కొంచెం క్రిస్పీగా ఉంటాయి అని చెప్పి కొద్దిగా అలా వేయించాను. ఒక కుంది బెల్లం తీసుకున్నాను. దాన్ని ముందు కొంచెం వాటర్ వేసి లైట్గా కరగబెట్టుకొని ఇలా వడకట్టుకున్నాను అనమాట. ఒక వైడ్ ఓపెన్ పెద్ద వెడల్పుగా ఉన్నది తీసుకున్నాను, నాకు మిక్సింగ్కి ఈజీగా ఉండిద్ది అని చెప్పి. అందులోకి ఇలా కరగబెట్టిన బెల్లాన్ని పోసేసి పాకం ఎలా అంటే మనం పల్లి చిక్కీకి ఎలా పాకం చేసుకుంటామో అట్లాగే పాకం చేసుకోవాలన్నమాట. లైక్ ఒక స్ట్రింగ్ కన్సిస్టెన్సీ లేదా వాటర్లో పాకం వేసి మనం చూస్తాం కదా, అంటుకోకుండా రావాలి, అలా వచ్చిందాక చూసుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి ఎందుకు అంటే పా బెల్లం పాకం ఏదైనా సరే అంటుకోకుండా మొత్తం అంతా వచ్చేస్తుంది అని చెప్పి, అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి అలా పాకంలో నెయ్యి వేస్తే. సో అందుకని ఒక స్పూన్ నెయ్యి వేసాను. మనం చెక్ చేసుకోవాలండి, ఇలా నురగలు వస్తున్నప్పటికీ ఇంకా చెక్ చేసుకుంటే మనకి వాటర్లో కొద్దిగా వేసి తెలిసిపోతుంది, ఈజీ అనమాట పాకం కూడా. ఇక అలా తెలిసిపోయిన తర్వాత మనం ఇంకా మరమరాలు పోసుకొని, నేను స్టవ్ ఆఫ్ చేయలేదండి, సిమ్లోనే ఉంది. ఎందుకంటే మిక్సింగ్కి ఈజీగా ఉంటుంది, వేడి తగులుతూ ఉంటే పాకం గట్టిగా అవ్వదన్నమాట, కొంచెం కదులుతూనే ఉంటుంది కాబట్టి మిక్స్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. అందుకని నేను సిమ్లో పెట్టేసి ఇలా మరమరాలన్నీ నేను వేయించుకున్నవి పోసాను. పోసి కలుపుకొనేసి ఇంకా కొద్దిగా బెల్లం సరిపోయింది అన్నిటికీ పట్టింది అనేంతవరకు పోసుకుంటూ ఉన్నాను అనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఉండల్లాగా చేయడానికి ఏం చేశానంటే కొద్దిగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని, మంచినీళ్ళు తీసుకొని ఉంచుకొని ఇక ప స్టవ్ మీద నుంచి దించేసుకోవాలి. దించుకొని చేతులు కొంచెం తడి చేసుకొని ఒత్తుకుంటూ ఉండాలి. సో ఇది చాలా హాట్గా ఉంది, ఆ తడి చేసుకుంటూ ఒక మూడు ఉండలు అయితే చేశానండి. ఇంకా ఆ తర్వాత నాకు ఇంత హాట్గా చేయ చేయలేను అనిపించింది. అందుకని దాన్ని ఇంకా నేను ఎలా చేశానంటే పల్లీ పల్లీలు ఎలా మనం చెక్కలాగా పోసుకుంటాము, బూందీ చెక్క ఎలా పోస్తామో అలాగే దీన్ని కూడా ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇంకా అలా చెక్కలాగా చేసేసాను అనమాట. ఇక ఈ మూడు కూడా వాళ్ళ కోసమని చేశాను. ఆ ఆ ఫామ్లో ఉంటే వాళ్ళకి అవి అని అర్థమవుతుంది కదా, అందుకని వాళ్ళ కోసం కష్టమైన చేసాను. వాళ్ళకి చెప్పలేదు, చూడండి వాళ్ళ ఎగ్జైట్మెంట్.
టట్టడాయ్.
My favorite laddu.
Taste ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? బాగుందా? టేస్ట్ ఎలా ఉందమ్మా?
బాగుంది.
బాగుందా? బయట దానిలాగే ఉందా? ఇంకా బాగుందా?
ఇంకా బాగుంది.
Okay, thank you.
Bye friends.
వాళ్ళకైతే నేను చేస్తున్నానని చెప్పలేదు, నేను ఒక సర్ప్రైజ్ ఇస్తాను, కళ్ళు మూసుకొని కూర్చోమన్నాను. వాళ్ళు అలా కూర్చున్నారండి. ఇది నేను చెక్కలాగా పోసాను అన్నాను కదా, అది కూడా చాలా బాగా వచ్చేసింది. వాళ్ళు ఇలా కూడా లైక్ చేసేసారు. సో ఇదే ఈజీ అండి. అలా ఉండలు చేయాలంటే హాట్ హాట్గా చాలా కష్టం. ఇక కారా కూడా చేశాను, అంటే మిక్సీ మిక్చర్ చేశాను. ఇది ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశానండి, మన వీ మన వీడియోస్లో ఉంటుంది. చాలా ఈజీ, అప్పటికప్పుడు పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు ఇది అలా ఈజీగా చేసి పెట్టేసేయచ్చు. కార్న్ ఫ్లేక్స్ అను అటుకులు, జీడిపప్పు, పల్లీలు, కొద్దిగా కరివేపాకు వేయించి కలుపుకోవడం, ఉప్పు కారం వేసి అంతేను. సో సమ్మర్ వాళ్ళకి ఫేవరెట్ snacks చేసి పెడితే ఇష్టంగా తింటారు కడుపు నిండా అని చెప్పేసి ఇంకా అలా చేసి ఇచ్చేసాను. అవి క్విక్గా అప్పటికప్పుడు చేసినవేనండి, మీరు ట్రై చేయండి.
Like, share and subscribe. Thank you for watching.